నడుము నొప్పి చాలా కామన్ ప్రాబ్లం. దానికంటే కామన్ సొల్యూషన్ ఈ లంబార్ బెల్ట్. సంవత్సరాల కొద్దీ వాడేస్తూ ఉంటారు. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఏమీ తెలుసుకోకుండా సింపుల్గా వాడేస్తూ ఉంటాం. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను Neurosurgeon, ఎలీట్ హాస్పిటల్స్, హైదరాబాద్ గచ్చిబౌలిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. మనం ఇవాళ ఈ లంబార్ బెల్ట్ గురించి డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తున్నాం. లంబార్ బెల్ట్ అనేది ఒక సపోర్టివ్ డివైస్. నడుము ఒక లోవర్ భాగంలో వేసుకోవాల్సిన ఒక సపోర్టివ్ డివైస్. ఇది నొప్పిని తగ్గిస్తానికి, మన బ్యాక్కి కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి, అలాగే పోస్చర్ ఇంప్రూవ్ చేయడానికి కొన్ని కారణాలకి అడ్వైస్ చేస్తా ఉన్నాం. ఉదాహరణకి సర్జరీ అయిపోయినాక కానీ, లేదా అక్యూట్గా back pain వచ్చినప్పుడు, సడన్గా back pain వచ్చినప్పుడు, ఇంకా మనకి ఇమీడియట్గా ఏదైనా ట్రీట్మెంట్ మొడాలిటీ అవైలబుల్ లేనప్పుడు ఇలాంటి లంబార్ బెల్ట్ని మనం అడ్వైస్ చేస్తాం. లంబార్ బెల్ట్ అనేది బ్యాక్ మజిల్స్ వీక్ ఉన్న వాళ్ళల్లో కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్ ఇస్తానికి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. షియాటిక్ ప్రాబ్లం లేదా డిస్క్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్లో ఈ డిస్క్ ఫర్దర్గా బయటికి రాకుండా మజిల్స్కి సపోర్ట్ ఇస్తుంది. అలాగే పోస్చర్ కరెక్షన్, ఎక్కువగా బెండ్ అయిపోయే వాళ్ళకి ఒక పోస్చర్ కరెక్షన్కి హెల్ప్ అవుతుంది. హెవీ వెయిట్ లిఫ్టింగ్ చేసే వాళ్ళల్లో నడుముకి ఇంజురీ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే సర్జరీ అయిపోయిన పేషెంట్స్లో ఇమీడియట్గా ఇంకా ఫర్దర్గా ఏదన్నా సడన్ ఇంజురీస్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ చాలామంది పేషెంట్స్ దీన్ని ఏ డాక్టర్ అడ్వైస్ లేకుండా లేదా ఒక సింపుల్ మెడికల్ స్టోర్కి వెళ్ళిపోయి వాళ్ళంతరికి వాళ్ళే కొనేసుకుని ప్రొలాంగ్డ్ పీరియడ్స్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల దీని మీద డిపెండెన్సీ వచ్చేస్తుంది. ఉదాహరణకి మనం ఎప్పుడైతే జిమ్కి వెళ్తామో మన మసిల్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అదే మనం జిమ్కి వెళ్లకుండా మానేస్తే ఆటోమేటిక్గా మసిల్ వీక్ అయిపోతుంది. అలాగే ఈ బెల్ట్ లాంగ్ టైంకి వేసుకుంటా ఉంటే మన బ్యాక్ అనేది ఆ మసిల్స్ ఆటోమేటిక్గా దాని వెయిట్ బేరింగ్ కెపాసిటీ కంటే తక్కువ వెయిట్ బేర్ చేస్తున్నాయి కాబట్టి వీక్ అవుతా పోతాయి. దీనివల్ల ఈ బెల్ట్ వేసుకోని రోజు పెయిన్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. చాలామంది పేషెంట్స్ ఈ బెల్ట్ని ప్రొలాంగ్డ్గా యూజ్ చేసిన వాళ్ళల్లో ఫ్లెక్సిబిలిటీ అంటే నడుము బెండ్ చేసే కెపాసిటీనే పోతం చూస్తున్నాము. ఇంకొంతమందిలో స్కిన్ ర్యాషెస్, స్కిన్ ప్రాబ్లమ్స్తో వస్తా చూస్తున్నాము. సో ఈ బెల్ట్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు? సింపుల్ థింగ్స్ అక్యూట్ కండిషన్స్లో, అంటే సడన్గా పెయిన్ వచ్చేసి ఒక రోజో రెండు రోజులు వేసుకోవడము, లేదా పోస్ట్ సర్జరీ మీ డాక్టర్ కనుక సర్జరీ అయిపోయినాక ఈ బెల్ట్ని ఒక పది రోజులు పదిహేను రోజులు వాడండి అని అడ్వైస్ చేసినప్పుడు లేదా హెవీ వెయిట్ లిఫ్టింగ్, మెయిన్లీ జిమ్కి వెళ్ళే వాళ్ళు, హెవీ వెయిట్ లిఫ్ట్ చేసేవాళ్ళు కొన్నిసార్లు సపోర్ట్ కోసం వేసుకోవడంలో తప్పు లేదు. సో ఫైనల్లీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ బెల్ట్ని ఓవర్ యూజ్ చేస్తే మీ మసిల్స్ ఇంకా వీక్ అయిపోతాయి. సో ఇలాంటి బెల్ట్ని ప్రొలాంగ్డ్గా యూజ్ చేసకుండా మీరు చేయాల్సింది మీ దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అసలు ఈ నడుము నొప్పి ఎందుకు వస్తుంది అని తెలుసుకోవడం, దీనికి ఏదన్నా ఎక్సర్సైజెస్ చేసుకోవడం, లేదా దీనివల్ల దీని దీని కారణం ఏదన్నా లంబార్ డిస్క్ కానీ ఏదన్నా ఉంటే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవడం. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ లంబార్ బెల్ట్ని ఓవర్ యూజ్ చేసి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్కి గురవుతారనిపిస్తే వాళ్ళకి వీడియో తప్పకుండా షేర్ చేయండి.